అయింది. అలాగే ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కూడా అన్నిట్లోనూ మున్సిపాలిటీలు ఉండవు కదా, కొన్ని కొన్ని మేజర్ పంచాయతీలు ఉంటే ఆ మేజర్ పంచాయతీ మున్సిపాలిటీ అవ్వడానికి ఎలిజిబిలిటీకి దగ్గరగా ఉన్నవి కన్సిడర్ చేస్తే కూడా బాగుంటుందని వారిని అభ్యర్థించడం జరిగింది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే నేను కూడా గ్రామస్తులు అంటే నా నియోజకవర్గ పెద్దలు, పెద్ద రైతులు అందరితోటి మాట్లాడి ఒక సామాజిక బాధ్యతగా మరి చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యత తీసుకున్నారు. మనం కొన్ని చోట్ల అవసరం ఉన్నా కూడా మరి చేయలేని పరిస్థితి ఉంటే మనమే ముందుకు రావాలని చెప్పటం, వాళ్ళందరూ అంగీకరించడం కూడా జరిగింది. కానీ నిన్న హెల్త్కి సంబంధించిన వాళ్ళు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, నారాయణ గారి డిపార్ట్మెంట్ అది కూడా, సో వాళ్ళు మనకి ఆకివీడు, ఉండి రెండు చోట్ల కూడా అప్రూవల్ వచ్చింది. మీరు తగిన ప్రదేశాన్ని సూచిస్తే, హ్యాండ్ ఓవర్ చేస్తే ఇమ్మీడియట్గా as per the standard design ప్రకారం మేము కంప్లీట్ చేసి అట్ the earliest operations ప్రారంభిస్తామని చెప్పారు. సో చాలా చాలా సంతోషం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే మరి పెద్ద ఆయన సంకల్పం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారం స్టార్ట్ చేయటం, మా రిక్వెస్ట్ మేరకు నా నియోజకవర్గానికి రెండు చోట్ల ఈ క్యాంటీన్ ఇవ్వటం, మేము కూడా గతంలో సూచించినట్టుగా ప్రతిరోజు కనీసం ఒక పూట వాళ్ళ వారి తల్లిదండ్రుల పేరు మీద కానీ, వారి వివాహ వార్షికోత్సవం కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, ఏదో ఒక రోజు ఒక మీల్ని, అయితే లంచ్ లేకపోతే డిన్నర్, ఏదో ఒక మీల్ని ప్రతి ఒక్కళ్ళు అడాప్ట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. డెఫినెట్గా we are expecting huge response. నా నియోజకవర్గమే కాదు, చాలా చోట్ల కూడా ఎంతోమంది ఎస్పెషల్లీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి మరి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఇటువంటి కార్యక్రమం, వారు తల్లిదండ్రులు పుట్టినరోజు కావచ్చు, ఒకవేళ వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే అక్కడ మరి కర్మ చేసినా కూడా మరి ఇంట్లో సరే పూజారి లేకపోతే కనీసం సీడీ పెట్టుకుని కర్మ చేసినా మరి 10 మందిని పిలిస్తే వచ్చే పరిస్థితి లేదు అక్కడ. సో వారి ఆత్మశాంతికి ఇక్కడ వారి పట్టణంలో లేకపోవచ్చు, లేదంటే వారి మండలంలోనూ వారు నివసించిన ప్రదేశంలోనూ ఎక్కడో దగ్గర వారి పేరిట ఒక మీల్, ఒక పూట, లేదు స్తోమత బాగుంది ఆ రోజు లంచ్ డిన్నర్ కూడా స్పాన్సర్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆర్థికంగా మరి ఎంతో కష్టాల్లో ఉంది. మరి ఉక్కిరి బిక్కిరి చింపిన విస్తరలా చేశారు గత పాలకులు. సో కాబట్టి ఎవ్రీ రూపీ కౌంట్స్. ఎంత ఆర్థికంగా ఎంత టైట్గా ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా మరి అన్నదానికన్నా ఎక్కువ క్యాంటీన్లు ఇప్పుడు ఇలా నాకు 2 ఎక్స్ట్రా ఇచ్చినట్టు ఎక్కువ క్యాంటీన్లు కూడా ఇస్తున్నారు. ఇదంతా ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో. మరి దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కుదిరితే ప్రజల చేత నడపబడే కార్యక్రమంలాగా ఇది రాబోయే కొద్ది నెలల్లో మారితే ఇంకా బాగుంటుంది. మన మానవత్వాన్ని మనం చాటుకున్నట్టు ఉంటుంది. సో డెఫినెట్గా నా వంతు మా నియోజకవర్గంలో నేనైతే విస్తృత ప్రచారం చేసి సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వం తలపెట్టిన ఈ అత్యద్భుతమైన ఈ కార్యక్రమాన్ని ప్రజల కార్యక్రమంగా, ప్రజల కోసం, ప్రజల చేత ప్రభుత్వ సహకారంతో నడపబడే కార్యక్రమంగా చేయటానికి ఒక చంద్రబాబు నాయుడు గారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున నేను అలాగే మాలాగా ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రి అయినా కూడా ఎమ్మెల్యే, కుప్పానికి ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే. సో ఎమ్మెల్యేలు అందరూ కూడా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో ఆయన ఆలోచనలకి ఒక స్ఫూర్తినిచ్చేలా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని కలిసి కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, అది మంచిది. కానీ మనం అందరూ కోటి రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ కోటి రూపాయలు ఇచ్చేవాడికి అన్నదానానికి ఎంత పుణ్యమో, డబ్బు లేని వాడైనా ఒక మంచి రోజు చూసుకుని 10 మందికి అన్నం పెట్టాలి అనే ఆలోచన కూడా అంతే పుణ్యం, అంతే స్ఫూర్తిదాయకం. పిండి కొద్దీ రొట్టె, మంచి మనసు ఉందా లేదా అనేదే ఇక్కడ అవసరం. 10 మందికి అన్నం పెట్టేది మన హిందూ సాంప్రదాయం, మన దేశ సంస్కృతి. హిందూ సాంప్రదాయమే కాదు, ఈవెన్ మీరు ఇస్లాం తీసుకున్నా కూడా వాళ్ళ పండగ రోజుల్లో 10 మందికి భోజనం పెట్టిన తర్వాతే ముస్లిం అతను భోజనం చేస్తాడు. ఎనీ ఈద్ 10 మందికి అన్నం పెట్టాలనేది అన్ని మతాల్లోనూ ఉన్న సాంప్రదాయం. సిక్కు మతం కానీ, ఇస్లాం కానీ, Christianity, everywhere feed the poor, ఆకలితో ఎవరూ ఉండకూడదు. సో దానికి స్ఫూర్తితో మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరుతో పెట్టిన ఈ కార్యక్రమం పూర్తిగా ప్రజల సహకారంతో ప్రభుత్వం మీద బర్డెన్ లేకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. చూద్దాం ఇవాళ కోర్టులో ఏమవుతుందో, అయిన తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈలోపు ముగించే ముందు మన నియోజకవర్గం మన ఎంతవరకు వచ్చినాయి అనే దాని మీద కూడా మాట్లాడాల్సింది ఉంది కాబట్టి, ఏదైతే ఆ పరిమళ వాటర్ స్కీమ్ అనుకున్నామో అక్కడ ఒక దగ్గర 12 కిలోమీటర్లు సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఒక దగ్గర ఇబ్బంది వచ్చింది. గణపురం దాటాక అక్కడ మరమ్మతులు జరుగుతున్నాయి. కొత్తగా పైప్స్ ఆర్డర్ చేసాం. ఆ పైప్స్ కూడా ఇవాళ రావాలి డెలివరీ. అది అయిన తర్వాత మోస్ట్ లైక్లీ ప్రాబ్లం ఉండకూడదు. కానీ మరి గతంలో సక్సెస్ఫుల్గా ఇదైతే కమిషన్ చేసేయగలం, కానీ 12 కిలోమీటర్స్ ఏమో ఓవరాల్ లైన్లో నీటిలో ఉంది. ఈ 20-22 కిలోమీటర్లలో 12 కిలోమీటర్లు కెనాల్ ఆల్మోస్ట్ వాటర్లో పెట్టడం జరిగింది. దానికి హెవీ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వాలి. సో దానికి కూడా అంచనాలు వేయటం జరిగింది. ఎప్పుడైతే ఒకసారి కమిషన్ చేసిన తర్వాత రేపు కాలువలు ఆపే టైంలో దానికి support system, concrete support system ఎలా చేయాలి అనేది కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాం. ఒకసారి అది కూడా అయిపోతే ఇంకా ఎటువంటి మరమ్మతులు కూడా భవిష్యత్తులో కూడా రావు. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ సిస్టమ్ పనిచేస్తుంది. అలాగే చాలా చోట్ల నిన్న కూడా మనం చూసాం, మరి 2 గ్రామాలకి ఉండి కెనాల్ నుంచి వాటర్ వెళ్ళాలంటే మరి అటు ఇటు ఆక్యుపై చేసి ఆ కెనాల్నే పంట కాలువ, సబ్ బ్రాంచ్ కెనాల్, అది ఉండి మెయిన్ కెనాల్, ఆ కాలువే పూడుకుపోయి మొత్తం దానికి ఆల్మోస్ట్ 5 lakhs ఖర్చు అవుతుంది. అయినా సరే కనీసం ఒక 4 చోట్ల అయినా సరే, ప్రతి మండలంలో ఒక్క స్కూల్లో అయినా సరే ఈ సెమీ ఇండోర్ విత్ మంచి మ్యాట్ వేసి, అంటే కాళ్ళకి ఎముకలకి ఇబ్బంది లేకుండా వుడెన్ ఫ్లోరింగ్ కాకుండా వేరే ఒక మ్యాట్ ఉంది దానికి అది. అలాగే క్రికెట్ కూడా నెట్ పెద్ద గ్రౌండ్స్ 2 చోట్ల అరేంజ్ చేస్తున్నాం, బాగా ఎక్కువ చోటు ఉన్న దగ్గర ఆకివీడు అండ్ ఉండ్లో. మిగిలిన చోట అంత క్రికెట్ గ్రౌండ్కి లేదు, కానీ క్రికెట్ నెట్లు ఉన్నాయి. ఆ నెట్లో మళ్ళీ ఒక మ్యాట్ ఉంటుంది. సో అందులో లిమిటెడ్ స్పేస్లో బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు, బ్యాటింగ్ బౌలింగ్ అన్నిటికీ. అటువంటిది కూడా ఇంకొక 4 దగ్గరలో అయినా సరే, 2 చోట్ల అయితే మెయిన్ డైరెక్ట్గా గ్రౌండ్లో ఆడుకునేలాగా, ఇంకో 4 చోట్ల ఏదైతే 4 మండలాల్లో 4 షటిల్ కోర్టులు అనుకుంటున్నామో అలాగే 4 మండలాల్లో ఈ నెట్తో క్రికెట్, ఎందుకంటే అందరూ కూడా కొంచెం క్రికెట్ గట్టిగా ఇప్పుడంతా క్రేజ్ అంతా క్రికెట్, వాలీబాల్ వీటి మీద ఉంది కాబట్టి వాటికి ప్రయారిటీ ఇస్తూ సెప్టెంబర్ 5కి మ్యాక్సిమం కంప్లీట్ అయ్యేలాగా చూస్తున్నాం. మిగిలినవన్నీ కూడా సెప్టెంబర్ నెలాఖరు నాటికి అయిపోతాయి. అన్నీ కూడా ప్రజల సంపూర్ణ సహకారంతో అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. Okay, thank you.